ప్రభుత్వ భూములు కబ్జా చేసి అవినీతికి పాల్పడిన వారు ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదన్నారు మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని తన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ తెల్లబట్టలు వేసుకున్నంత మాత్రాన ఎవరూ గాంధీలు కారని, అధికారాన్ని అడ్డిపెట్టుకుని అవినీతికి పాల్పడిన ఎంత పెద్దవారికైనా ఉపేక్షించబోమన్నారు. పక్క రాష్ట్రాల నుండి సుపారీ ఇచ్చి అధికార దుర్వినియోగానికి పాల్పడిన వారికి చట్టరీత్యా చర్యలు తప్పవని హెచ్చరించారు. ఆరు వందల యాభై పడకల హాస్పిటల్కు త్వరలో శంకుస్థాపన చేసి వరద ముప్పు ప్రాంతాల్లో కరకట్ట నిర్మించే సన్నాహాలు చేస్తూ మంచిర్యాల నియోజకవర్గ అభివృద్ధి మీద దృష్టి కేంద్రీకరిస్తే దానికి సహకరించకుండా తనపై అనవసర కేసులు పెడుతున్నారని అన్నారు. లక్ష యాభై ఎనిమిది వేల విద్యుత్ కనెక్షన్లు ఇచ్చామని, ఇప్పటి వరకు కోటి ఎనభై లక్షల విద్యుత్ సబ్సిడీ ఇచ్చామని, అర్హులైన ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేస్తామని ఈ సందర్భంగా ఆయన హామీ ఇచ్చారు.
తీసుకొచ్చిన అప్పులు కట్టుకుంటూ ఇవన్నీ చేసుకుంటూ చేసుకుంటూ వస్తారు. మేము congress ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం అని చెప్పిన దానికి కట్టుబడిన ఖచ్చితంగా చేస్తాం. మిగిలిన కార్యక్రమాలు ఏది దొరకకపోతే ఆటో డ్రైవర్ల గురించి మాట్లాడాలి. ఆటో మామూలుగా ఏదో ఒకటి కావాలి, ఏది దొరకకపోతే ఏదో ఒకటి మాట్లాడాలని చేస్తున్నాను. ఏది వాస్తవాలు కావు టోటల్. ఎందుకంటే వాళ్ళు ప్రభుత్వంలో పదిహేనులో జనాలు మోసం చేసింది కాకి లెక్కలు చెప్పి ఇప్పుడు అపోజిషన్లో కూర్చుంటే కూడా అట్లనే ఉల్టా సీదా చెప్తాను తప్ప జరిగింది ఏం లేదు. ఇవన్నీ వాస్తవాలు. మేము వాస్తవాలు టేబుల్ పెడతాం, సిద్ధంగా ఉన్నాం. ఎక్కడ రమ్మని చెప్ప చర్చ ప్రతి దగ్గర చర్చిస్తాం. ఈ ఇరిగేషన్ ఇంకా టైం ఉన్నది, మళ్ళీ దాని పెద్ద సబ్జెక్ట్ రెండు మూడు గంటలు పడుతుంది. యాభై గజాలు ఎవరైతే ఉన్నారో సరే వాళ్ళు మోసపోయి కొనుక్కున్నా, ఎట్లా కొనుక్కున్నా, ఎలా కొనుక్కున్నా, ఏ కాస్ట్ అయినా కూడా వాళ్ళు బీద వాళ్ళు కాబట్టి వాళ్ళ జోలికి వెళ్ళకండి. వాళ్ళకి మనమే పట్టా ఇచ్చి ఇందిరా ఇందిరమ్మ ఇల్లు ఇద్దాం చెప్పడం దానికి మాత్రం కట్టింది. ప్రభుత్వ భూములు ఎక్కడనే ప్రైవేట్ భూమి సర్వే నెంబర్ వేసి ప్రభుత్వ భూములు కట్టుకున్న ఇల్లు కూడా లెక్కలు ఎవరు స్పేర్ ఎవరు స్పేర్ నువ్వు చేయి, మేము కూడా ఒప్పుకుంటాం, తప్పు అయితే మేము కూడా తప్పు అని చెప్తాం. ఈ దొంగల కోసం అన్ని రకాల తప్పులను చేసిన వాళ్ళ కోసం నువ్వు అడ్డం వచ్చినట్టు దాని అర్థం ఇరవై ఏళ్ళ నుంచి వాళ్ళు పోషించినట్టే కదా, పదిహేను నుంచి. ఇప్పుడు ఇంకున్నారు ఇంకా చాలామంది, ఇంక ఇప్పుడు ఏం ఒడవలే, ఇది ఓన్లీ మొదలైంది, ఇది ఆరంభమైంది, ఇంకా ముందరకు పోయేది ఉన్నది. ఇళ్ళ ఉపేక్షించే ప్రసక్తే లేదు. దాన్ని ఎంత పెద్దవాడైనా కానీ ఎంత గొప్పవాడైనా కానీ ఇంకెక్కడెక్కడిని సుపారిష్ తీసుకొచ్చిర్రో కర్నూలు నుంచి గుంటూరు నుంచి అవన్నీ ఉన్నాయి, ప్రతిదీ నా దగ్గర ఉన్నది. ఇక bjp వాళ్ళు ఏం చేసినారో bjp వాళ్ళు జవాబుదారు దగ్గర మళ్ళీ అన్ని బయటపడతాయి. కొంచెం కొంచెం టైం అయింది. నాకేంటంటే నేను ఇవన్నీ విడిచిపెట్టేసి ఇక నేను ఎన్నికల వాగ్దానాలు చేసిన అని చెప్పి దాని చక్కర సెక్రటరీ చుట్టూ ఈ శాంక్షన్ ఆఫ్ అయినా ఇవ్వాలని తిరుక్కుంటూ పోతే వీళ్ళు మాత్రం సార్ ఏమనుకున్నంటే సార్ మొత్తం ఇంకా తెల్లబట్టలు వేసుకున్నాడు, గాంధీ తాత అయిపోయినట్టు అందరూ మర్చిపోయినట్టు. ఎవరిని విడిచిపెట్టలేదు, ఏది ఎక్కడ విడిచిపెట్టలేదు. అవినీతి అవినీతి అనేది ఈ నియోజకవర్గంలో ఉండదు. ఆ ఎంత పెద్దవాడైనా తొక్కి పారేస్తాం, ఏం సందేహం లేదు. చట్టపరంగా జరిగితే అవసరం ఉంటే మా కార్యకర్తలు కూడా ఉంటారు.
ఇది వాళ్ళు నాకు రౌడీ అయినా గుండా అన్న ఈ నియోజకవర్గంలో ఉన్న బాధితులు వాళ్ళని కాపాడడం కోసం వాళ్ళ లా అండ్ ఆర్డర్ కానీ, వాళ్ళ వాళ్ళ మాన ప్రాణాలు కానీ, ఆస్తులు కానీ, వాళ్ళ సమస్యలు కాపాడడం కోసం నా పేరు రౌడీ అనుకున్నా, గుండా అనుకున్నా, ఇంకేమనుకున్నా నాకు బాధ లేదు. నా మీద కంప్లైంట్లు ఇక్కడ నుంచి ఇప్పుడు రాష్ట్రపతి దాకా ఇచ్చినట్టు లెటర్ రాసి ఏం ప్రాబ్లం రాష్ట్రపతి దాకా ఇచ్చినా సుప్రీంకోర్టు నుంచి నేను సిద్ధంగా ఉన్నా ఎక్కడికైనా పోతాను. ఆ రాసే లైన్ చూస్తే నాకు అర్థమవుతుంది ఎవరి మీద ఎన్ని కేసులు ఉన్నాయనేది. ఇవాళ నేను పెట్టిన కేసులు వాళ్ళు పెట్టి నా మీద ఇరవై ఏడు కేసులు పెట్టారు. నేను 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 నేను.